ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామాలకు వెళ్లిన జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థి చిర్రి బాలరాజుకు జనం హారతులు పడుతున్నారు. వేలేరుపాడు మండలంలోని రుద్రంకోట, లచ్చిగూడెం, మద్దిగడ్డ తదితర గ్రామాల్లో పర్యటిస్తున్న బాలరాజును స్థానిక మహిళలు సాదరంగా ఆహ్వానిస్తూ హారతులతో ఆశీర్వచనాలు పలుకుతూ స్వాగతాలు తెలుపుతున్నారు. మార్గమధ్యంలో మిర్చి పంట కూలీలు, రైతులను పలకరిస్తూ తన పర్యటన సాగుతోంది. తామంతా గాజుగ్లాస్ గుర్తుకే ఓటు వేసి కూటమిని గెలిపిస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారు. ఈ ప్రచారంలో జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఇది ఒక అరెకరం ఇస్తావా?
జై శ్రీరామ్.
ఎందుకే నువ్వు చేసే పని ఇదని చేసినావు?
ఏదైనా కొద్దిగా ఆలోచించాలి. పెద్దోడు అనుకున్నావు.
పెద్దోడిని అయిపోయినా కాబట్టి నేను తాళమాడి చూస్తున్నా నేను. ఓయ్ ఓ పెద్ద ఏంటమ్మా ఆపు చేయమంటవా? చెప్పు, ఫోన్ చేసి చేసివా రావద్దని?
ఎవడికి చేశా నేను?
తేలితే మట్టుకు మామూలుగా ఉండదు తెలుసా. నేను నిరూపిస్తాను లేదు, కంగారు పడతా రేపు పొద్దున.
నువ్వు తీసుకొచ్చాడు, నువ్వు నిరూపి, నేను నిరూపి. నేను ఫోన్ చేశాను, ఇక్కడ చెప్పాను ఏమన్నది?
అది ఫోన్ చేస్తే చెప్పు నాకు.
నేను గట్టా ఆడికి చెప్పానే ఉంది నిరూపి.
ఏం చేస్తున్నావు?
నువ్వు చెప్పకుండా చేయకుండా అంటే నేనేం చేయాలి?